గంజాయి స్మగ్లర్లని తొమ్మిది మందిని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచారు. సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు కదిరి డీఎస్పీ జె శివనారాయణ స్వామి ఏపీపీఎస్ మరియు Kadiri rural circle C I C P Nagendra వారి పర్యవేక్షణలో ఎన్పి కుంట నంబుల పూలకుంట ఎస్ఐ వలీ బాషా రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ వలీ బాషా తన సిబ్బందితో బృందంగా ఏర్పడి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఎన్పి కుంట గ్రామమునందు
కదిరి మరియు రాయచోటి రోడ్డులో కొత్త రోడ్డు క్రాస్ వద్దకు అక్కడే చేరేసరికి అక్కడ కొందరు మగ వ్యక్తులు గుంపులుగా ఉండి వారి చేతిలో ప్లాస్టిక్ కవర్లు కలిగి పోలీసు వాహనం చూసేసరికి అక్కడున్న వారు పారిపోవడానికి ప్రయత్నించగా ఎస్ఐతో పాటు ఇతర పోలీస్ సిబ్బంది వాళ్ళను చుట్టుముట్టి వారిని పట్టుకొని వారి చేతిలో ఉన్నటువంటి కవర్లను పరిశీలించగా ఘాటైన గంజాయి కవర్లో ఉన్నందున తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారు. గంజాయి స్వాధీనం చేసుకుని ఎన్పీకుంట మండలం తహసీల్దార్ వారితో పాటు మండల అగ్రికల్చర్ ఆఫీసర్ వీఆర్ఓ వారి సమక్షంలో ముద్దాయిల వద్ద ఉన్న ప్లాస్టిక్ కవర్లో ఉన్న గంజాయిని లెక్కించగా నాలుగు వేల ఎనిమిది వందల గ్రాములు నాలుగు పాయింట్ ఎనిమిది వందల గ్రాములు గంజాయి ఉన్నట్టు తెలిపారు. వీరిలో ఏటు ముద్దాయి అయిన కోసువారిపల్లి బాలాజీ అట్ బాలు పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన చింతపల్లి అరకు జిల్లాకి పోయి అర్జున్ ఏ వన్ అతను వద్ద నుండి నాలుగు పాయింట్ ఎనిమిది వందల గ్రాములు గంజాయిని ఒక కేజీని పదివేల రూపాయల చొప్పున కొనుగోలు చేసి అక్కడ నుండి ఎన్పి కుంట మండలం తీసుకువచ్చి చిన్న చిన్న ప్యాకెట్లు చేసి ఒక్కొక్క ప్యాకెట్ నాలుగు వందల గ్రాముల చొప్పున తయారు చేసి ఆరు వేల రూపాయలకు ఎన్పి కుంట మండలంలో అమ్మడం జరిగినది. ఏ త్రీ నుండి ఏ టెన్ ముద్దాయిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఏ వన్ అర్జున్ చింతపల్లి అరకు జిల్లా, ఏ టూ కోసివారిపల్లి బాలాజీ అన్నమయ్య జిల్లా, ఏ త్రీ ఆవుల మల్లికార్జున ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఏ ఫోర్ ఆవుల శివ వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు, ఏ ఫైవ్ ఆవుల రవి ఇరవై ఐదు సంవత్సరాలు, ఏ సిక్స్ సాలిపాటి నాగేష్ ముప్పై ఐదు సంవత్సరాలు, ఏ సెవెన్ ఈడగొట్టు ప్రశాంత్ ఇరవై రెండు సంవత్సరాలు, ఏ ఎయిట్ పఠాన్ జాఫర్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఏ నైన్ సాలిపాటి వెంకటరమణ అట్ ప్రసాద్ నలభై సంవత్సరాలు, ఏ టెన్ షేక్ అలీ ముప్పై సంవత్సరాలు. ముద్దాయిల నుండి సీజ్ చేయబడిన సత్తు వివరాలు: పన్నెండు గంజాయి ప్యాకెట్లు, నాలుగు పాయింట్ ఎనిమిది కేజీలు, నాలుగు సెల్ ఫోన్స్, ఐదు పాయింట్ ఐదు వందల రూపాయల క్యాష్. వీరందరినీ అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరచడమైనది.
జీరోలు ఆడైతే జీరో ఒకటి.